బిజెపి రాజమండ్రి రూరల్ రెండవ మండలం కమిటీని ప్రకటించడం, రెండవ మండల అధ్యక్షుడు మట్టా నాగబాబు ఆధ్వర్యంలో మండల కమిటీని ప్రకటించడం, స్థానిక పెండింగొయ్య పంచాయతీ పరిధిలోని బుచ్చియ్య నగర్ వద్ద ముఖ్య అతిథిగా జిల్లా అధ్యక్షులు పిక్కి నాగేంద్ర పాల్గొని కార్యకర్తలకు పార్టీ బలోపేతం కోసం, బూత్ బలోపేతం కోసం చేయాలని పిలుపునిచ్చారు. అదేవిధంగా స్థానిక ఎన్డీఏ కూటమి MLC అభ్యర్థి పేరాబత్తుల రాజశేఖర్ ని మొదటి ప్రాధాన్యత ఓటును వేసి గెలిపించే విధంగా గ్రామ గ్రామాన తిరిగి ప్రచారం చేసి గెలిపించే విధంగా ప్రతి ఒక్కరూ పనిచేయాలని పిలుపునిచ్చారు. మండల ఉపాధ్యక్షులుగా మజ్జి సాయి కిరణ్, నాసంశెట్టి శ్రీనివాస్, తాడి కోటేశ్వరరావు, ముద్రగడ సూర్య చంద్రమోహన్, కాళ్ల మంగాదేవి మరియు కొమ్మినేని లక్ష్మిని ప్రధాన కార్యదర్శులుగా వడ్డీ సూర్యచంద్రబాబు మరియు కర్రి హరికృష్ణని కార్యదర్శిగా చిచ్చారి గోపాలకృష్ణ, కొయ్యాన సుధాకర్, వార అలేఖ్య, అన్నాబత్తుల సాంబయ్యని ప్రకటించగా కోశాధికారిగా మాదాబత్తుల త్రిమూర్తులను నియమించడం జరిగింది.
రాజమండ్రి రూరల్ మండలం రెండవ మండలం అధ్యక్షులు మట్టా నాగబాబు గారికి, అదేవిధంగా పెద్దలు ఒంటెద్దు స్వామి గారికి, కరుటూరి శ్రీనివాసరావు గారికి, కన్వీనర్ శ్రీధర్ గారికి, కో కన్వీనర్ యేసు గారికి, జిల్లా ప్రధాన కార్యదర్శి కుర్రల వెంకట్రావు గారికి, ఓబీసీ మోర్చా జిల్లా అధ్యక్షులు సాయి గారికి, జిల్లా కార్యదర్శి కనుబుద్ధి భాస్కర్ గారికి, మన మండల పూర్వ అధ్యక్షులు సీనియర్ నాయకులు మన ఆచార్య గారికి, అలాగే వేదిక ముందున్నటువంటి భారతీయ జనతా పార్టీ కుటుంబ సభ్యులందరికీ కూడా శిరస్సు వంచి నమస్కరిస్తా ఉన్నాను. చాలా సంతోషం. మండల కార్యవర్గం పదాధికారులను ప్రకటిస్తున్నాం అనగానే నేను 10 మందితో మీటింగ్ పెడతారేమో, ఆ 10 మందితోటి మమానిపించేస్తారేమో అనుకున్నాను. కానీ చాలా సిస్టమేటిక్గా ఈ సమావేశం నడపడంలో ముందుండే వ్యక్తి సాయి గారు. ఈ దండల సంస్కారం తీసుకొచ్చిందే వారు. ఒక సమావేశానికి ఒక కళ తీసుకురావడం అనేది ఆయన ద్వారా అనమాట ప్రారంభమైంది. సరే, ఇప్పుడు మనం ఆల్రెడీ పెద్దలు మాట్లాడుంటారు ముందు. ఈ సమావేశం రాజకీయ ఉపన్యాసాల కోసమో, లేకపోతే ఎవరినైనా విమర్శించడానికో, లేకపోతే ఎవరినైనా పొగడడానికో కాదు. సంస్థాగతంగా భారతీయ జనతా పార్టీ నిర్మాణం ఏ విధంగా ఉంటుంది ఏంటనేది చెప్పుండొచ్చు. మరొకసారి నేను బాధ్యత ఉంది కనుక చెప్తా ఉన్నాను. ప్రతి 6 సంవత్సరాలకి కూడా ఒకసారి మనం సాధారణ సభ్యత్వాల నమోదు అనేది చేసుకుంటాం. అంతవరకు కూడా జాతీయ అధ్యక్షులు కూడా కార్యకర్త అంటే నార్మల్ చిన్న బాధ్యత నుంచి జాతీయ అధ్యక్షుల బాధ్యతలో పార్టీలో ఉన్న వాళ్ళు ఎవరికి కూడా బాధ్యతలు అక్కడితో అయిపోతాయి. ఏ రోజైతే సభ్యత్వాల కార్యక్రమం నమోదు ఉంటుందో ఆ రోజు నుంచి మిగతా వాళ్ళందరూ కూడా ఆపద్ధర్మ బాధ్యతలో ఉన్నట్టు అనమాట. సాధారణ సభ్యత్వాలు మనం చేయించడం, తర్వాత క్రియాశీలక సభ్యత్వాలను చేయించడం, తర్వాత పోలింగ్ బూత్ కమిటీ వేయడం, ఒక మండలంలో 50% కన్నా ఎక్కువ పోలింగ్ బూత్ కమిటీలు నిర్మాణం జరిగిన తర్వాత అక్కడ మండల అధ్యక్షుడిని ఎన్నుకోవడం జరుగుతుంది. మండల అధ్యక్షుడిని ఎన్నుకున్న తర్వాత జిల్లా అధ్యక్షుడిని ఎన్నుకోవడం.